హలో అందరికీ, ఈరోజు వ్లాగ్లో నేను కరివేపాకు కారపొడి ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ముందుగా మనం కరివేపాకును తీసుకోవాలి. రెండు నుంచి మూడు సార్లు వాటర్తో బాగా కడగాలి. దానిపైన దుమ్ము అది పోతుంది. తర్వాత మనం దాన్ని ఒక క్లాత్ పైన ఒక వన్ అవర్ పాటు ఆరబెట్టుకోవాలి. వన్ అవర్ తర్వాత అది మంచిగా పొడి పొడిగా అవుతుంది. తర్వాత మనం ఒక ప్యాన్ తీసుకోవాలి. దాంట్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని వన్ స్పూన్ ధనియాలు, వన్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ శనగపప్పు, వన్ స్పూన్ మినపప్పు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఐదు నుంచి ఆరు వరకు ఎండుమిరపకాయలు, ఐదారు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కడిగి ఆరబెట్టుకున్న కరివేపాకును కూడా వేసుకొని దాంట్లో ఉన్న వాటర్ మొత్తం పోయే వరకు వేయించుకోవాలి. దీంట్లో ఇప్పుడు కొంచెం చింతపండు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. కరివేపాకులో ఉన్న వాటర్ మొత్తం పోయి మనం ఇలా చేయితో మెదిపినప్పుడు పొడి పొడిగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం చల్లారాక ఒక మిక్సీ జార్లోకి తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఒకసారి మూత తీసుకొని కలుపుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఈ కరివేపాకు పొడి కొంచెం బరకగానే గ్రైండ్ చేసుకోవాలి. ఈ పొడి ఇడ్లీకి కానీ దోశకి కానీ ఇంకా వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. సేమ్ ఇదే ప్రొసీజర్ని మనం మునగాకుతో కూడా చేసుకోవచ్చు. దీన్ని మనం ఒక ఎయిర్ టైట్ గ్లాస్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పెట్టుకుంటే ఫ్రెష్గా ఉంటుంది.